పాండవుల వలె కర్ణుడు కూడా దైవాంశ సంభూతుడే కదా. మరి కర్ణుని శాపగ్రస్త జీవితంలో కారణమేంటి? కర్ణుడి జన్మలో ధర్మలోపం ఉందని పెద్దలు నిర్ణయం. దుర్వాసుడు సంతాన మంత్రమిచ్చిన తర్వాత బాల్య చాపల్యంతో కుంతి సూర్యుని పిలుస్తుంది. అతడు మానవ రూపంతో వచ్చి కుంతికి పుత్రుని ఇస్తానంటాడు. కుంతి మంత్రాన్ని పరీక్షించడానికి నిన్ను పిలిచాను, కన్యనైన నేను దీనికి ఒప్పుకోలేనంటుంది. అప్పుడు కన్యత్వ భంగం లేకుండా వరమిచ్చి సవిత కుంతిని కలుస్తాడు. కర్ణుడు సహజ కవచకుండలాలతో జన్మిస్తాడు. భీష్మ పితామహుడు రణరంగంలో అంపశయ్యపై ఉండగా కర్ణుడు ఆయనను దర్శించి ఆశీర్వదించమంటాడు. అప్పుడు భీష్ముడిలా అంటాడు, నీవు ధర్మలోకం వల్ల పుట్టడం చేత నీచులైన కౌరవులకు ఆశ్రయమివ్వడం వల్ల నీకు విపరీత బుద్ధి కలిగి క్షత్రియలోక ప్రళయానికి కారణమైనావు. కర్ణుడు జన్మించినప్పుడు లోకభీతితో కుంతి ఆ బిడ్డను పెట్టెలో పెట్టి అశ్వనదిలో వదలగా అతిరథుడని సూతుడు అతని భార్య రాధ కర్ణుని ఇంటికి తీసుకుని వెళ్లి పెంచుతారు. అందువల్ల అతడు సూతపుత్రుడుగా రాధేయుడిగా పిలువబడ్డాడు. భారతానికే తలవంటి వాడైన కర్ణుడు శాపోషహాతుడు కావడం విధి విలాసం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.